Hello అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. So ఇవాళ వీడియో ఏంటి అంటే కారం ఎలా ఆడిస్తారు అన్న ప్రాసెస్ని చూపించబోతున్నాం. సంవత్సరానికి సరిపడా కారం ఇంట్లోనే ఈ సీజన్లో మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా. సో చాలామంది ఈ ప్రాసెస్కి భయపడి, ఎండలకి భయపడి మార్కెట్లో దొరికే కారానికి అలవాటు పడిపోతున్నారు. ఈజీగా కొని తెచ్చుకొని కూరల్లో అట్లా వాడుకుంటున్నాం కదా. కానీ వాటి వల్ల మనకి స్టొమక్ అల్సర్స్ అని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ రావడం జరుగుతుంది because of only preservatives. ఇదైతే మనం న్యాచురల్ ప్రాసెస్ కదా, సో మీకు ఉపయోగపడుతుందని నేను దీని వీడియో తీశాను. సో దానికోసం అయితే మిరపకాయలు అనేవి మార్కెట్ నుంచి తెచ్చుకోవాలి ఫస్ట్. సో ఇవి సన్న మిరపకాయలు, మనం యాక్చువల్గా తాలింపుల్లో కూడా వాడతాం కదా. సో ఇవంతా ఒక టూ కేజీస్ వరకు తెచ్చారు. అలాగే కారాల్లో వాడే మిరపకాయలు, యాక్చువల్ మిరపకాయలు ఒక సిక్స్ కేజీస్ వరకు తెచ్చారు, అవే ఇవి. సో ఇవి ఏంటంటే కొంచెం లావుగా పొడుగ్గా ఉంటాయి, బాగా ఎర్రగా ఉంటాయి అన్నమాట. సో ఇలా ఉంటాయి కొంచెం చూడండి, చాలా థిక్గా ఉంది కదా, మనకి షెల్ కూడా చాలా హార్డ్గా ఉంటాయి వీటికి. అలా హార్డ్గా ఉన్న కారమే చాలా బాగా రుచిగా ఉంటుందని అన్నారు మా అమ్మగారు. సో ఇవి సిక్స్ కేజెస్ వరకు తెచ్చారు. ఆ సన్న మిరపకాయలు కూడా కలిపి కారం ఆడించుకుంటే బాగుంటుందని సన్న మిరపకాయలు ఒక టూ కేజీస్ తీసుకొచ్చారు. సో ఈలోపు ఒక రోజంతా ఎండలో ఎండబెట్టిన తర్వాత మా అమ్మగారు సాయంత్రం వీటికి తొడుములు తీస్తున్నారు. సో అవి ఉండకూడదు అని, కారంలో వాడకూడదు అని అంటారంట. సో కూర్చుని సిక్స్ కేజీస్ వరకు ఉన్న మిరపకాయలన్నిటికీ తొడుములు తీయాలని స్టార్ట్ చేసాము.
ఇక్కడ మేము.
ఆడిస్తున్నవి ఒక టూ కేజీస్ వరకు పచ్చడి కారం అయితే ఆడిస్తున్నాము ఉన్న వాటిలోంచి. ఇది సీజన్ కదండి, మనం పచ్చడి సీజన్ కదా, ఆవకాయ మావకాయ ఇవన్నీ పట్టుకుంటాం కదా. సో ఆ వాటి కోసం ఒక టూ కేజీస్ వరకు పచ్చడి కారం అండ్ మిగిలిందంతా కూర కారానికి ఆడిస్తున్నాం. సో ఈ తొడుములు తీసేసినవి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఎలా ఉంటాయి ఇవి. యాక్చువల్గా కారానికి వాడే మిరపకాయలు బాగా రెడ్ అంటే మెరూన్ కలర్లో ఉంటాయి, అవైతే మంచి కారంగా ఉంటాయంట. అండ్ కొంచెం మాకైతే సీజన్ ఎండింగ్లో కాబట్టి కొంచెం చిన్నవి కూడా కలిసినాయి. యాక్చువల్గా అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న అంత సైజులోవి తీసుకుంటే చాలా బాగుంటుంది కారం, బాగా నిల్వ కూడా ఉంటుంది. చూడండి ఇంత సైజులో కొంచెం మంచిగా కలర్ ఉన్నవి అయితే చెక్ చేసి తీసుకోండి మార్కెట్లో. మనకి ఇది జనవరి టు మా ఏప్రిల్ వరకు మనకి మంచి సీజన్, మిరపకాయల సీజన్, ఆ టైంలో మంచిగా దొరుకుతాయి. సో ఇది సీజన్ ఎండింగ్ అనమాట. ఈ మిరపకాయలన్నీ ఇవాళ మార్నింగే మార్కెట్ నుంచి తీసుకొచ్చారు. ఇవంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇవాళ డాబా పైన ఎండబెట్టాం.
సాయంత్రానికి తొడుములు తీయడానికి డాబా పైకి వచ్చి తీసినవన్నీ ఒక మూటలోకి అయితే తీసుకుంటున్నాము. ఈ తొడుములు తీసే ప్రాసెస్ మాత్రం చాలా టఫెస్ట్ ప్రాసెస్. సో తీసిన చోటల్లా మనకి ఎక్కడైనా మిరపకాయ అంటుకున్నా చాలా మండిపోతుంది. సో గ్లౌజులు ఉంటే బెటర్, గ్లౌజులు వేసుకుని తీయండి. ఇంకా ఇలా సిక్స్ కేజీస్ తొడుములు తీయాలంటే చాలా టైం పట్టేస్తుంది. ఈలోపు మా డాబా చుట్టూరు ఓ లుక్ వేసేయండి, చాలా గ్రీనరీగా ఉంది కదా, కొండల మధ్యలో ఉన్నట్టు ఉంది నాకైతే. ఈ సిక్స్ కేజీస్ మిరపకాయల వరకు ఇవాళ అయితే అవ్వవు కదా అని కొంచెం తీసేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకుందామని వదిలేసా. సో నెక్స్ట్ డే మార్నింగ్ నేను లేచేసరికి మమ్మీ సిక్స్ కేజీస్ మిరపకాయలు అన్నిటికీ తొడిమిలు తీసి ఆల్రెడీ ఎండలో కూడా ఎండబెట్టేశారు. సో ఆ టూ కేజీస్ సాయంత్రం తీసుకుందాం అని అనుకున్నాం. చూడండి, ఈ ప్రాసెస్కి నేనైతే చాలా భయపడిపోయా, కానీ మా మమ్మీకి అలవాటు కదా, పాపం పొద్దున్నే లేచి తీసి ఆల్రెడీ ఎండలో ఎండబెడుతున్నారు. సో నేను మీకు ఒకసారి చూపిద్దామని నేను పైకి వచ్చాను. సో ఇవి ఎలా ఎంతవరకు ఎండాలి అన్నవి కూడా మీకు ఇప్పుడు చెప్తాను నేను. సో ఒక మిరపకాయ తీసుకుని ఇలా మనం ప్రెస్ చేస్తే అది మొత్తం నలగాలన్నమాట. అలా నలిగితే మనకి మంచిగా ఎండినట్టు. చూడండి ఎలా ప్రెస్ అయితే ఎలా పగిలిపోయిందో మిరపకాయ, అలా చిన్నగా ముక్కలు అయిపోవాలి. సో అంతగా ఎండితే బాగా ఎండినట్టు. అండ్ ఆల్రెడీ ఇవి ఉన్నాయి కదా మనకి మిరపకాయలో ఉంటాయి కదా ఇవి, ఇవి ఎక్కువ వేస్తే కారం ఆడించేటప్పుడు ఎక్కువ వేస్తే కొంచెం కారం తెల్లగా వస్తుంది. అదే కొంచెం తక్కువ వేసుకుంటే కారం బాగా ఎర్రగా వస్తుందంట. కూర కారానికి ఓన్లీ మిరపకాయలతో పాటు కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలండి. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ ఎయిట్ కేజీస్ మిరపకాయలకి మనం ఫైవ్ కేజీస్ వరకు కూర కారం ఆడించుకుంటున్నాం. అలాగే టూ త్రీ కేజీస్ వరకు పచ్చడి కారానికి ఆడిస్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఈ ఫైవ్ కేజీస్ వరకు మిరపకాయలకి ఇక్కడ అమ్మ ఒక హాఫ్ కేజీ ధనియాలు అయితే ప్రీ హీట్ చేసి గ్యాస్ స్టవ్ మీద అవి మళ్ళీ ఎండలో ఎండబెడుతున్నారు. ఇక్కడ చూసినట్టయితే మీరు ధనియాలతో పాటు మనకి అమ్మ ఏ కారం అయితే ఏ గిన్నెలో అయితే ఆడించుకుంటామో ఆ గిన్నెని ముందుగానే శుభ్రం చేసుకొని అది కూడా ఎండలో పెట్టారు. సో అంత టిప్స్ పాటించాలి కారానికి. సో ఇప్పుడు ధనియాలతో పాటు మనం ఇక్కడ తీసుకున్న ఇంగ్రీడియంట్ జీలకర్ర, అది పావు కేజీ జీలకర్రని ముందుగా ప్రీ హీట్ చేసి అది కూడా ఎండలో పెడుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కల్లుప్పు. సో ఈ కల్లుప్పు అనేది పచ్చడి కారానికి అయితే హీట్ చేయక్కర్లేదు, కానీ కూర కారానికి మాత్రం ప్రతి ఇంగ్రీడియంట్ మనం ముందు ప్రీ హీట్ చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ మీద ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వరకు హీట్ చేసుకొని దాన్ని ఎండలో పెట్టుకొని వాడాలన్నమాట. సో ఇక్కడ కల్లుప్పు అయితే సేరు అని చెప్పారు, దాదాపు కేజీ అన్నమాట. సో ఫైవ్ కేజీస్ మిరపకాయల వరకు కేజీ ఉప్పు తీసుకున్నారు. సో ఇవి ఆల్రెడీ సెగ్రిగేట్ చేస్తారు మా అమ్మగారు. ఎలా అంటే సో ఇందులో ఇవి పచ్చడి కారానికి త్రీ కేజీస్ వరకు ఉంటాయి. సో ఇందులో త్రీ కేజీస్ మిరపకాయలకి హాఫ్ కేజీ కల్లుప్పు పచ్చిదే వేశారు, ప్రీ హీట్ ఏం చేయలేదు. సో పచ్చడి కారానికి హీట్ చేయక్కర్లేదు అనమాట. సో ఇందులోనే కల్లుప్పు వేసి మిరపకాయలు, సన్న మిరపకాయలు, లావు మిరపకాయలు రెండు కలిపి ఇందులో సెగ్రిగేట్ చేసి వేశారనమాట. సన్న మిరపకాయలు ఇందులో కొంచెం తక్కువే వెళ్తాయి, లావు మిరపకాయలు కొంచెం ఎక్కువ వెళ్తాయి. సో మీకు నచ్చినట్టుగా మీరు సెగ్రిగేట్ చేసుకోవచ్చు. అలాగే వేరేవి కూర కారానికి ఇక్కడ పెద్ద బస్తాలో వేశారు. సో ఇందులో మనం మామూలుగా ముందు ప్రీ హీట్ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, కల్లుప్పు అన్నీ ముందు వేసేసి, సో మిగిలిన మిరపకాయలు, సన్న మిరపకాయలు, లావు మిరపకాయలు కూడా యాడ్ చేసేసారు. సో ఇది మనం ఇప్పుడు మిల్క్కి తీసుకెళ్ళి మనం మన రిక్వైర్మెంట్స్ ప్రకారం సో ఆడించుకోవాలి కారం. సో మిల్క్ తీసుకెళ్ళడానికి మొత్తం ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. దీన్ని ఆడించి తీసుకొస్తారనమాట. సో ఈ మిరపకాయలు అనేవి టూ డేస్ సన్ డ్రై చేసాము. అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి మిల్క్ అయితే పంపించాము. మిల్ నుంచి కారం అయితే తీసుకొచ్చారు. ఇది పచ్చడి కారం. ఒక త్రీ కేజీస్ మిరపకాయలకి దాదాపు టూ అండ్ హాఫ్ వరకు వచ్చి ఉంటుంది కారం. సో ఇది మనం పచ్చడిలోకి వాడే కారం అనమాట. అలాగే ఇది మూటలో ఉన్నది కూర కారం. దీన్ని తీసి చూద్దాం ఇప్పుడు. సో యా అది కూర కారం అనమాట. దీన్ని మనం మిల్ నుంచి తీసుకొస్తాం కాబట్టి తీసుకొచ్చిన వెంటనే మనం బాగా వేడిగా ఉంటుంది. వన్ నైట్ వరకు లేదా ఒక రోజు వరకు మనం బాగా ఆరబెట్టుకోవాలి, నీడలోనే ఆరబెట్టుకోవాలి. సో మీరు ఏదైనా రూమ్ వాడనిదైతే ఏదైనా ఉందో అందులో ఫ్యాన్స్ గట్టా ఏం వేసుకోకుండా తలుపులు క్లోజ్ చేసుకున్న రూమ్లో ఇలా కారాన్ని ఒక వన్ నైట్ వరకు ఆరబెట్టాలి. శుభ్రంగా పల్చగా పరిచి ఆరబెట్టాలి. ఇదైతే కూర కారం మనకి ఎంత వచ్చింది ఫైవ్ కేజీస్కి దాదాపు ఫోర్ అండ్ హాఫ్ ఫోర్ లేదా ఫైవ్ కేజీస్ వరకు వచ్చి ఉంటుంది. నాన్న అనడం అయితే సిక్స్ కేజీస్ వరకు వచ్చింది అని అన్నారు. సో ఇది పచ్చడి కారం. దీన్ని కూడా ఆరబెట్టుకోవాలి వన్ నైట్ మొత్తం. ఈ కూర కారంలో యాడ్ చేయాల్సిన ఇంకో ఇంగ్రీడియంట్ ఏంటి అంటే వెల్లుల్లిపాయలండి. ఒక హాఫ్ కేజీ వెల్లుల్లిపాయల వరకు కచ్చబిచ్చ నూరుకుని ఈ కూర కారంలో యాడ్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. ఇది తర్వాత రోజు యాడ్ చేసుకోవాలి. నైట్ అంతా ఆరింది కదా, తర్వాత రోజు యాడ్ చేసుకుని మనం టైట్ జార్స్లో ప్యాక్ చేసుకుని ఉంచుకోవడమే. సో ఇది సంవత్సరం వరకు వస్తుంది మనకి ఈ కారం. మళ్ళీ సంవత్సరం మళ్ళీ సీజన్ అప్పుడు ఆడించుకోవాలి.
నేనైతే నాకు కావాల్సిన కారం స్టోర్ చేసుకుని తెచ్చేసుకున్నాను ఇలా ప్యాక్ చేసుకుని. దీన్ని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, లేదా ఇలా ఉన్నా ఏమీ కాదు సంవత్సరం అంతా. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please
do subscribe and please comment on our video. Thank you for watching our video. Do support us.